అందరికీ నమస్తే అండి. ఆక్రమణల తొలగింపు అనేది సున్నితమైన వ్యవహారం. ఇది పెద్దలు దోచుకున్న ఆస్తులను ఎలాగైతే కాపాడగలదో, పేదలు కట్టుకున్న కలల గూడును అలాగే నాశనం చేయగలదు. పెద్దల అక్రమాలు నియంత్రిస్తుంది, ఓకే. పెద్దల అవినీతిని అక్రమాలను నియంత్రిస్తుంది, ఓకే. కానీ పేదలు రూపాయి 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 పోగేసుకొని కట్టుకున్న ఇళ్లను కూడా నే నేలకూలుస్తుంది అనమాట. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా చేస్తున్నది అదే. నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతతో హైడ్రా అంటే దేశవ్యాప్తంగా ఒక పాపులారిటీ వచ్చేసింది. అప్పటి నుంచి హైడ్రా అసలు వందే భారత్ ట్రైన్లో అసలు బుల్లెట్ ట్రైన్లో దూసుకెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడ ఆగకుండా, ఈవెన్ స్టాపులు కూడా ఎక్కడా లేవు. ఆల్ది ఈల్దని చూడట్లా, పేద పెద్ద బీజేపీ టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏ పార్టీ చూడట్లా, ఎవరిని చూడట్లా, ఫుల్ దూసుకెళ్ళిపోతుంది. సో ఇది చాలామంది కన్నీళ్ళకు కారణమవుతుంది. అసలు నేను ఈ వీడియో చేయడానికి కారణమే ఇదిగోండి ఈ ఫోటో. అసలు ఈ ఫోటో చూస్తే చూడండి, వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ కట్టుకున్న ఇంటిని కూల్చేస్తే పేదలు ఇలా ఏడుస్తున్నారు. ఈ ఫోటోతో సహా సహా మరో వార్త ఒకటి క్లిప్పింగ్ ఇదిగోండి, ఇది చదవండి. మూడు రోజుల క్రితమే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, మూడు రోజుల క్రితమే ఇంటిని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, అంతలోనే మా ఇంటిని కూల్చివేశారు. మేము కొన్న ఇల్లు ప్రభుత్వ స్థలంలో ఉందని మాకు తెలియదు. రిజిస్ట్రేషన్కు ముందు అన్ని డాక్యుమెంట్లు పరిశీలించాం, అనుమతులు ఉన్న అన్నీ ఉన్నాయని ఇల్లు కొన్నాం. ఇల్లు కూల్చుతామని అధికారులు వచ్చి చెప్పడంతో షాక్ అయ్యాం. యాండ్ల తరబడి యాండ్ల తరబడి కష్టపడి సంపాదించిన సొమ్ముతో ఇల్లు కొనుక్కున్నాం, కొంత బ్యాంకు లోను కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఒక్క క్షణంలో అంతా అయిపోయింది. ప్రభుత్వ స్థలంలో నిర్మాణాలు చేపట్టి అమ్మిన బిల్డర్లు అనుమతులు ఇచ్చిన అధికారులదే ఈ పాపం. ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకొని మాలాంటి బాధితులకు న్యాయం చేయాలి. కరెక్టే కదా. ఇప్పుడు అక్రమం, అది అక్రమం. ఇల్లు కట్టినప్పుడు అనుమతులు ఎవడిచ్చాడు? అనుమతులు ఇచ్చిన వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు? ఇల్లు కూల్చేస్తున్నారు, ఓకే, కానీ అనుమతులు ఇచ్చిన వాళ్ళని వదలకూడదు, అమ్మిన బిల్డర్లని వదలకూడదు. ఇక్కడ హైడ్రా అనేది అంటే హైదరాబాద్లో ఇప్పుడు అది ఎంత దూసుకెళ్తుందో, ఎంత పాజిటివ్ ఉందో అంతే మైనస్, అంతే నెగిటివ్ కూడా ఉంది. దా దానివలన చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. అఫ్కోర్స్ పాజిటివ్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో ఎంతో విలువైన ఆస్తులను సంరక్షిస్తోంది. చెరువుల ఆక్రమణలకు కాకుండా ఈ నగరపాలక సంస్థ కార్పొరేషన్కి సంబంధించిన ఆస్తుల ఆక్రమణలకు గురి కాకుండా కాపాడుతుంది. అట్ the same time road పక్కన ఉన్న పేదల జోలికి వెళ్తున్నారు. అది ముఖ్యంగా కూకట్పల్లి లాంటి ఏరియాలతో సహా కొన్ని ఏరియాస్లో ఎక్కువగా అక్కడ బాగా ఇబ్బందికరంగా పరిస్థితుంది అనమాట. పటాన్ చెరువు, కూకట్పల్లి ప్లస్ ఇటువైపు కూడా మొత్తం అదంతా ఇబ్బందికరంగా ఉంది. సో ఇప్పుడు యాక్చువల్లీ జూలై నెలలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఒక ఆరేడు నెలల తర్వాత జూలై నెలలో అనుకుంటా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి, అప్పటి వరకు ఇది ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్ డిజాస్టర్ మేనేజ్మెంట్గా ఉండేది, దాన్ని హైడ్రాగా మార్చారు. Hyderabad disaster response and assets monitoring and protection అని హైడ్రాగా మార్చి దానికి ఐజీ స్థాయి అధికారిని నియమించారనమాట. సో ఆయనకు ఫుల్ అధికారాలు ఇచ్చారు. ఎవరనేది మీరు చూడొద్దు, ఆక్రమణలో ఉంది, బఫర్ జోన్లో ఉంది అని తేలితే దాన్ని కూల్చేయండి అని చెప్పారు. వాళ్ళు నోటీసులు కూడా ఇవ్వట్లా, కూల్చేస్తున్నారు, వెళ్తున్నారు, కూల్చేస్తున్నారు. ముందు రోజు నోటీసులు ఇస్తున్నారు, కనీసం ఆ ఇంట్లో వస్తువులు బయటకు తీసుకొచ్చుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు అనమాట. కఠినంగా వెళ్తున్నారు. అయితే దీనివలన నిజంగా పెద్దల ఆస్తులు, ఇప్పుడు నాగార్జున లాంటి పెద్ద తలకైనా చూడాల, ఎన్ కన్వెన్షన్లో దాదాపుగా మూడున్నర ఎకరాలను కాపాడారు ఆక్రమణని, అది ఓకే. దాంతోపాటు కొంతమంది పెద్దలు రాజకీయంగా సెలబ్రిటీలు వాళ్ళు వీళ్ళు ఆక్రమించుకున్న ఆస్తులను కాపాడారు, okay. At the same time పేదల ఆస్తులు కూడా ధ్వంసం చేస్తున్నారు, పేదలు రూపాయి రూపాయి పోగేసుకున్నవి కూడా ధ్వంసం చేస్తున్నారు. ఈ పరిణామాలతో, ఈ హైడ్రా కారణంగా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం అతలాకుతలమైంది. ఈ రెండు నెలల్లో దారుణంగా పడిపోయింది. మీకు ఒక లెక్క చూపిస్తా చూడండి. హైదరాబాద్లో July to September July to September అంట గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడులో జూలై నుంచి సెప్టెంబర్ మధ్య ఇరవై వేల ఆరు వందల యాభై ఇళ్ల రిజిస్ట్రేషన్ జరిగితే హైదరాబాద్ నగరపాలక సంస్థలో ఈ ఏడాది ఈ రెండు వేల ఇరవై నాలుగులో జూలై నుంచి సెప్టెంబర్ మధ్య పన్నెండు వేల ఎనభై రెండు జరిగాయి. అంటే దాదాపుగా నలభై రెండు శాతం పడిపోయింది. గత ఏడాదికి ఈ ఏడాదికి నలభై రెండు శాతం రిజిస్ట్రేషన్లు తగ్గాయి, ఇళ్ల కొనుగోలు తగ్గాయి, దారుణంగా పడిపోయింది. అలాగే ఏప్రిల్ నుంచి జూన్లో జరిగిన అమ్మక అమ్మకాలతో పోలిస్తే ఇప్పుడు ముప్పై తొమ్మిది శాతం తగ్గాయి ఇళ్ల అమ్మకాలు. దాంతోపాటు రియల్ ఎస్టేట్ భూముల కొనుగోళ్ళు, క్రయ విక్రయాలు అన్నీ కూడా దాదాపుగా నలభై అరౌండ్ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గిపోయాయి. ఈ రెండు నెలల్లో ఒక నలభై శాతం వరకు భూముల అమ్మకాలు, కొనుగోళ్ళు, క్రయ విక్రయాలు తగ్గిపోయినాయి, రిజిస్ట్రేషన్స్ తగ్గిపోయినాయి, రిజిస్ట్రేషన్ ఆదాయం కూడా భారీగా కోల్పోయింది. అంటే మనం ఓకే, నేను ఇక్కడ హైడ్రాకి వ్యతిరేకం కాదు, హైదరాబాద్ ఎక్కడ మనకు సంబంధం లేదు, కానీ అక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు హై ఒకవైపు ఏమో అమరావతి హైదరాబాద్కు పోటీగా ఎదిగే అవకాశం ఉంది. అక్కడ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చిందో హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు, స్థలాలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టాలి అనుకునే వాళ్ళు కాస్త ఆగారు. ఎందుకు అమరావతి ఏమైనా డెవలప్ చేస్తారేమో, టీడీపీ ప్రభుత్వం వచ్చింది కదా అమరావతి డెవలప్ అవుద్దేమో అక్కడ పెడదామని కాస్త హోల్డ్లో పెట్టారు. కొన్నాళ్ళు వేచి చూద్దామని హోల్డ్లో పెట్టారు. కరెక్ట్గా అదే టైంలో హైడ్రా రావడం, హైడ్రా వచ్చి ఎక్కడికక్కడ మరీ నిర్దాక్షిణ్యంగా కూల్చివేతలతో ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కంప్లీట్గా డ్రాప్ అయిపోతున్నారు. డ్రాప్ అయిపోయి అమరావతి అంటే అమరావతిలో పెడుతున్నారని చెప్పట్లా, హోల్డ్లో పెట్టారు ప్రస్తుతానికి. అక్కడ పెడదామా ఇక్కడ పెడదామా, అక్కడ కంప్లీట్గా అక్కడ పెడదామనే ఆలోచనలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, ఇక్కడకు పెడితే బెటరా అని ఆలోచిస్తున్నారు అనమాట. యాక్చువల్లీ విశాఖపట్నం సేఫ్, విశాఖపట్నంలో అయినా పెట్టుకునే ఆలోచనలో ఉన్నారు. అట్లా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం పడిపోయింది, ఆదాయం పడిపోయింది, రిజిస్ట్రేషన్లు తగ్గిపోయినాయి. అట్ the same time ఇదిగోండి పేదల కన్నీళ్ళు ఇవి కూడా మిగులుతున్నాయి. సో ఇక్కడ హైడ్రా విషయంలో ప్రభుత్వం మొండిగా ఉండడం మంచిదే, కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆక్రమణలు ఉన్నాయి, వాటిని ఇంకా కోల్చలే, నోటీసులు ఇచ్చి వదిలేశారు అంతే, కోల్చలేదు. కానీ పేదలకు వీళ్ళందరికీ కూల్చేస్తున్నారు. సో ఈ విషయంలో ఒక్కసారి రివ్యూ చేసుకుంటే మంచిది. పేదలకు ఒక అవకాశం ఇస్తే మంచిది. వాళ్ళకి అసలు ఎవరు ఎవరు అమ్మారు, అక్కడ ఇంటి కట్టడం నిర్మాణానికి అనుమతులు ఇచ్చింది ఎవరు, వాళ్ళు ఎందుకు అనుమతి ఇచ్చారు, వాళ్ళని అక్కడ కూల్చేస్తున్నప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయొచ్చుగా. సో వాళ్ళు బిలో పావర్టీ లైన్ ఉన్న, బిలో మిడిల్ మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు ఎక్కువ బాధితులుగా మారుతున్నారు. ఇప్పుడు నాగార్జున గారికి ఏముందండి, వేల కోట్ల ఆస్తి, ఎన్కన్వెన్షన్ ఒకటి పోతే ఇంకో పది కొట్టుకుంటాడు ఆయన. కానీ రూపాయి రూపాయి పోగేసి ఏదో కూలి పనులకు వెళ్ళి రోజుకు ఒక ఐదు వందలు సంపాదించుకొని ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఒక ఇల్లు కట్టుకున్న వాడికి సడన్గా వచ్చి, ఒక పది సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టుకున్న వాడికి సడన్గా వచ్చి ఆ ఇల్లు కూల్చేస్తే వాళ్ళ రెక్కల కష్టం ఏమైనట్టు? ఇది కరెక్ట్ కాదు కదా. సో పెద్దలను పెద్దల నుంచి ఆస్తులను కాపాడే ఉద్దేశంతో పేదల కన్నీటికి కారణమవుతుంది ప్రభుత్వం. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి నిజానికి హైడ్రా వచ్చిన కొత్తలో మంచి ఇమేజ్ వచ్చింది, కానీ ఈ సంఘటనలు బయటకు వస్తుండటంతో ఇమేజ్ అంతా పాడైపోతుంది. సో ఈ విషయంలో ఒకసారి ప్రభుత్వ పెద్దలు కూడా పునరాలోచిస్తే మంచిదే, లేకపోతే మాత్రం హైడ్రా వలన లాభం కంటే నష్టమే ఎక్కువ కనిపిస్తోంది. Thank you.